Hi everyone, welcome back to NB Diaries. ఈరోజు మేము శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కోటంక విలేజ్లో కొలువై ఉంది. అక్కడ ప్రత్యేకంగా స్వామివారు స్వయముగా వెలిశారు. అండ్ అక్కడ 101 లింగాలను కూడా ప్రతిష్ఠించారు. ముఖ్యంగా ఆ 101 లింగాలను చూడడానికి వెళ్తున్నాము. ఇది గుడికి వెళ్ళటానికి ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి గుడికి దాదాపు 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నాగపడగల కింద ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము చూడొచ్చు. ఈ గుడి మొత్తం కొండలు, చెట్ల మధ్యలో నిర్మించబడింది. అలాగే ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయంట. ఇదే గుడికి మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దాం. ఇక్కడ కొంతమంది మెట్టు మెట్టుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి వారి మొక్కులను తీర్చుకుంటున్నారు. మనకు ఈ గుడి ప్రాంగణంలో ఒకవైపు చిన్న చిన్న ఆలయాలు కూడా కనిపిస్తాయి. అలాగే ఎడమవైపు లడ్డూ కౌంటర్ ఉంటుంది. ఈ పచ్చని చెట్లతో ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ కుడివైపున ఆ 101 లింగాలను ప్రతిష్ఠించారు. కానీ మనము ముందుగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ 101 లింగాలను దర్శించుకుందాం. ఈ ప్రదేశం చూడ్డానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. నెక్స్ట్ మనము టెంకాయ కొట్టించుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ స్వామి దగ్గర టెంకాయ అయితే కొట్టించుకుంటున్నాము. చూడండి, నా టెంకాయ ఎంత బాగా పగిలిందో. ఇలా పగిలినప్పుడు మనసుకి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అసలు ఎంత పెద్ద రావి చెట్టు ఉందో. ఇక్కడ మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి రావడానికి కూడా గేట్ అయితే ఉంది మనకి. ఇదే లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ మనము ఆ స్వామివారి వాహనమైన నెమలిని చూడొచ్చు. మనం ఇప్పుడు గుడిలోకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి, స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారిని అలాగే చూస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ పల్లకి సేవ జరుగుతుంది. ఆ పల్లకి సేవలో మేము కూడా పాల్గొన్నాం. ఇక్కడ అందరూ అభిషేక దారాన్ని పసుపులో అద్ది చేతికి కట్టుకోవడం ఒక విశిష్టత. ఈ పసుపు దారాన్ని కట్టుకుంటే మనకి చాలా మంచిదవుతుందనేసి అందరి నమ్మకం. ఇక్కడ మగవాళ్ళు మరియు పెళ్లి కాని ఆడవాళ్ళు చేతికి కట్టించుకుంటారు. పెళ్ళి అయిన ఆడవాళ్ళు మెడకి కట్టించుకుంటారు. నాకు తెలియక ఫస్ట్ చేతికి కట్టించుకున్నాను, తర్వాత మెడకి కూడా కట్టించుకున్నాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. రండి, ఇప్పుడు మనము ఆ 101 లింగాలను దర్శించుకుందాం.
వీటిని అష్టోత్తర సాలగ్రామ శివలింగాలు అని అంటారు. ఈ లింగాలు నర్మద బాణ ఆకారంలో ఉంటాయి. ఈ లింగాలు చూడటానికి అన్నీ ఒకేలా ఉన్నాయి. ఇలా అన్ని లింగాలను ఒకే చోట చూడటం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ లింగాలను మన చేతులతోనే అభిషేకాలు చేసి బిల్వ దళాలను సమర్పించుకోవచ్చు. మహాశివరాత్రి నాడు ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ భజనలు, జాగరణ, హరికథలు జరుగుతాయంట. కానీ ఇక్కడ చూస్తున్నట్లయితే చాలామంది ముందుగానే అభిషేకాలు, పూజలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే వచ్చేటప్పుడు మనకి ఎడమవైపు శ్రీ సద్గురు సాయిబాబా గుడి కూడా కనిపిస్తుంది. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు టెంపుల్ బ్యాక్ సైడ్ జమ్మి చెట్టు కూడా ఉంది. జమ్మి చెట్టుకి చాలా మంది ప్రదక్షిణలు కూడా చేస్తారు. ఇప్పుడు మనం పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం చూద్దాం పదండి. ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. ఈ విగ్రహం ఎత్తు సుమారు 35 అడుగులు ఉంటుంది. ఈ విగ్రహం 2021 ఫిబ్రవరి 12న ప్రతిష్ఠింపబడింది. మనకి ఈ విగ్రహం గుడికి రాగానే మన కుడివైపుకే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, స్వామి శివలింగానికి పూజ చేస్తున్నాడు. నాకు ఈ శివలింగం అయితే చాలా బాగా నచ్చింది. 5 తలల నాగ పడగల విగ్రహం చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ అందరూ స్వామి దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఫోన్స్ కూడా అలో చేస్తున్నారు. చూసారా ఇక్కడ ఎంత పెద్ద స్టాచ్యూ ఉందో. నేను విజిట్ చేసిన అన్ని టెంపుల్స్లో ఇది కూడా one of the best temple అని చెప్పొచ్చు. మీరు కూడా ఎప్పుడైనా వీలు చూసుకొని ఈ టెంపుల్కి వన్స్ విజిట్ చేయండి. ఇక్కడ చూడండి ఆ పప్పీస్ ఎంత క్యూట్గా ఉన్నాయో. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Until then, see you soon in the next vlog. Okay, bye.